అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కాంగ్రెస్ ఢిల్లీ హైకమాండ్ సీరియస్ అయ్యారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఢిల్లీ హైకమాండ్ మీనాక్షి నటరాజన్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక లిస్టు పంపించండి అని చెప్పేటటువంటి కార్యక్రమం చేసిరట. ఎందుకు హైకమాండ్ లిస్టు పంపించమని అడిగిర్రంటే రేవంత్ రెడ్డి వల్ల అయితలేదు. ఇప్పుడు జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ఉప ఎన్నిక వ్యవహారంలో Election Commission of India already ఎన్నికలు ఎప్పుడు ఏందనేది మొత్తం డేట్లు ప్రకటించేటటువంటి కార్యక్రమం చేశారు, షెడ్యూల్ కూడా విడుదల చేశారు. సో వచ్చే నెల 11వ తారీఖు పోలింగు, వచ్చే నెల 14వ తారీఖు కౌంటింగ్, ఈ రిజల్ట్స్ కూడా వస్తాయి. దాదాపు ఇంకా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి వ్యవహారంలో సుమారు ఒక 30 రోజుల సమయం మాత్రమే ఉన్నది. మరి ఈ 30 రోజుల సమయం ఉంటే ఇప్పటి వరకు డేట్లు రిలీజ్ అయ్యే వరకు కూడా కాంగ్రెస్ అభ్యర్థిని ఖరారు చేయలేదు. అంటే ఇక మీ వల్ల కాదు, మీరు చేయలేరు, కానీ ఆ లిస్ట్ ఏందో మాకు పంపించండి, మేమే చేసుకుంటామని చెప్పి ఢిల్లీ హైకమాండ్ రేవంత్ రెడ్డి పైన సీరియస్ అయ్యారట. అయితే హైకమాండ్ చెప్పినటువంటి మాట ఏందట అంటే, అసలు ఎంతమంది పోటీ చేయడానికి రెడీగా ఉన్నారు, ఇద్దరా, ముగ్గురా, ఐదుగురా, 10 మందా, వాళ్ళ లిస్టు మాకు పంపుర్రి, మేము ఎవరు దమ్మున్నటువంటి క్యాండిడేట్ అనేది మేము సెలెక్ట్ చేస్తాం, తర్వాత మేము కొంతమంది ఒపీనియన్ తీసుకుంటాం, ఆ ఒపీనియన్ని బట్టి టికెట్ కన్ఫర్మ్ చేస్తామని చెప్పి డైరెక్ట్ ఇప్పుడు ఢిల్లీ హైకమాండ్ రంగంలోకి దిగేటటువంటి కార్యక్రమం చేశారు. వాస్తవానికి హైకమాండ్ రేవంత్ రెడ్డి పైన బాధ్యతలు అప్పగించారట. రేవంత్ రెడ్డి మీరే ఫైనల్ చేయండి, ఆ టికెట్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక ఇద్దరు పేర్లు మాకు పంపించండి, ఆ ఇద్దరిలో ఎవరు గెలిచేటటువంటి అవకాశం ఉందనేది చెప్పండి, మేము కూడా కొంత వెరిఫై చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డికి బాధ్యతలు అప్పగిస్తే రేవంత్ అన్న చేయలేకపోయిండు. రేవంత్ అన్న బాధ ఏంటంటే, ఒక వ్యక్తికి టికెట్ ఇస్తే ఇంకో వ్యక్తి ఫీల్ అవుతారు, ఒక వ్యక్తికి టికెట్ ఇస్తే ఇంకో వ్యక్తి నా పైన కోప్పడతారు, నా పైన మరలబడతారు, ఆయనతో నా ముఖ్యమంత్రి పదవికి ఎసరు పడుతుందేమో అని చెప్పి రేవంత్ అన్న సైలెన్స్ అయిపోయిండు. తర్వాత హైకమాండ్కు కోపం వచ్చి, అరే ఎలక్షన్ షెడ్యూల్ విడుదలయ్యేదాకా కూడా మీరు అభ్యర్థిని ఖరారు చేస్తలేరు, అంటే మనం ఓడిపోయేటటువంటి అవకాశం ఉండొచ్చు, ఇబ్బంది అవుతుంది, ఇక మీ వల్ల కాదు, మీతోను కాదు, మీకు శాత కాదు, కానీ మీరే మాకు లిస్టు పంపిర్రి, మేమే ఫైనల్ చేస్తామని చెప్పి హైకమాండ్ లిస్ట్ అడిగేటటువంటి కార్యక్రమం చేస్తే దాదాపు 5 మందితో కూడినటువంటి పేరుని లిస్టులో పంపించేటటువంటి కార్యక్రమం చేసిర్రు ఢిల్లీ హైకమాండ్కి. సో 5 మందికి సంబంధించినటువంటి పేర్లు ఎవరెవరిది అనేది కూడా చాలా క్లియర్ కట్గా నేను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, కొండంత బలం వస్తుంది, నేను ఇంకా గట్టిగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. నిన్న ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా డేట్లు విడుదల చేసినటువంటి పరిస్థితి. దాదాపు తెలంగాణ ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంతో పాటు ఇంకొన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా ఎలక్షన్ కమిషన్ నిన్న విడుదల చేసిరు. జమ్మూ అండ్ కాశ్మీరు, ఒడిస్సా, జార్ఖండ్, మిజోరాం, పంజాబ్, తెలంగాణ, రాజస్థాన్ ఈ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ని నిన్న వాళ్ళు విడుదల చేసే కార్యక్రమం చేసిరు. ఇవే షెడ్యూల్కి సంబంధించినటువంటి డేట్లు ఆల్రెడీ నిన్ననే నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి కార్యక్రమం చేసిన. ఫస్ట్ మనం షెడ్యూల్ మాట్లాడుకుందాం. షెడ్యూల్ తర్వాత రేవంత్ రెడ్డి లిస్ట్లో ఎవరెవరు పేర్లు పంపించిండు, ఎవరెవరు ఫైనల్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. దాదాపు ఒకళ్ళని ఆల్రెడీ క్యాన్సిల్ చేసిరట, ఒకళ్ళ పేరు తీసేసిరట, ఇంకా నలుగురు పేరు ఉంటాయి. ఆ నలుగురు పేర్లు ఎవరికి అవకాశం ఉంది, ఎవరు అక్కడ గెలిచే అవకాశం ఉండొచ్చు, ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటుంది అని చెప్పి హైకమాండ్ ఆలోచన చేస్తారు. ఎవరికి టికెట్ కన్ఫర్మ్ కావచ్చు అనేది కూడా నేను కొంత చెప్తా, మీరు కొంత వెయిట్ చేసే కార్యక్రమం చేయరు. చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. First date of issue gazette notification. Gazette notification వచ్చేసి 13వ తారీఖు 10వ నెల 2025, అంటే దాదాపు 13వ తారీఖు నుండి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎన్నికల కోడ్ ఉంటుంది. 13వ తారీఖు తర్వాత పోటీ చేసేటటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు నామినేషన్స్ వేయొచ్చు. తర్వాత last date of making nominations, నామినేషన్స్కి సంబంధించినటువంటి చివరి తేదీ వచ్చేసి 21వ తారీఖు 10వ నెల 2025. 13వ తారీఖు నామినేషన్ స్టార్ట్ చేయొచ్చు, 21వ తారీఖు నామినేషన్కి సంబంధించినటువంటి ఎండింగ్ డేట్ ఆ రోజే లాస్ట్. తర్వాత స్క్రూటినీ ఆఫ్ నామినేషన్స్ వచ్చేసి 22వ తారీఖు 10వ నెల 2025. అంటే స్క్రూటినీ అంటే మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. నామినేషన్స్కి సంబంధించిన వ్యవహారంలో అఫిడవిట్ దాఖలు చేసేటప్పుడు ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలంటే చేసుకోవచ్చు, స్క్రూటినీ అని చెప్తారు. తర్వాత the last date for the withdrawal of candidates. Candidate ఎవరైనా విత్డ్రా చేసుకోవాలంటే ఇప్పుడు చాలామంది పోటీ చేసేటటువంటి వాళ్ళు ఉండరు, కొంతమంది నామినేషన్స్ వేస్తారు, నామినేషన్ విత్డ్రా చేసుకుంటారు, పోటీ చేయడానికి నిరాకరిస్తారు, కొంతమంది విత్డ్రా చేసుకుంటారు. కాబట్టి విత్డ్రాకి సంబంధించినటువంటి లాస్ట్ డేట్ వచ్చేసి 24వ తారీఖు 10వ నెల 2025. అంటే దాదాపు ఒక రోజు గ్యాప్ వస్తూ ఉంది. ఆ గ్యాప్లో ఆలోచించి తర్వాత కొంతమంది విత్డ్రా చేసుకుంటారు. ఇక కొంతమంది ఎమ్మెల్యేలు నేను పోటీ చేస్తాను సైలెన్స్ ఉండమన్నతో ఎంతో కొంత పైసలు ఇస్తే ఆయన సైలెన్స్ అయిపోతాడు, విత్డ్రా చేసుకుంటాడు. అయితే విత్డ్రాకి సంబంధించినటువంటి అంశం అయిపోయిన తర్వాత డేట్ ఆఫ్ పోలింగ్. ఇక పోలింగ్ ఎప్పుడు అనేది చూసుకుంటే 11వ తారీఖు 11వ నెల 2025. మొత్తం 24వ తారీఖు లాస్ట్ అయిపోతుంది నెల. ఏది విత్డ్రాకి సంబంధించిన వ్యవహారంలో విత్డ్రా అయిపోయిన తర్వాత 11వ తారీఖు వచ్చేసి పోలింగ్. 11వ తారీఖు పోలింగ్ అయితే date of counting of votes వచ్చేసి 14వ తారీఖు. 11వ తారీఖు పోలింగ్ అవుతుంది, ఓట్లు వేస్తారు. 14వ తారీఖు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన వ్యవహారంలో ఓట్లు కౌంటింగ్ చేస్తారు. తర్వాత రిజల్ట్స్ బయటకు వస్తే ఎవరు గెలుస్తారు ఏందనేది చాలా క్లియర్ కట్గా తెలిసిపోతుంది. సో ఇది డేట్లకు సంబంధించినటువంటి అంశం, ఎలక్షన్కి సంబంధించినటువంటి డేట్స్. అయితే ఈ డేట్లు ప్రకటించిన తర్వాత కూడా మీరు ఇప్పటిదాకా క్యాండిడేట్ని ఫైనల్ చేయలేదు, మరి ఎందుకు ఇంకా మీరు అని చెప్పి హైకమాండ్ వర్షన్. ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమో మాగంటి సునీతకు టికెట్ ఇచ్చిరు, కేసీఆర్ బరిలో దించిండు. ఆల్రెడీ సునీత గారు మొత్తం కాన్స్టిట్యున్సీలో తిరుగుతూ ఉన్నారు, ఒక రౌండ్ తిరిగిరు ఆల్రెడీ. ఇప్పుడు రెండో రౌండ్ ఆమె కాన్స్టిట్యున్సీలో తిరుగుతున్నారు, కాన్స్టిట్యున్సీలో గట్టిగా ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి మాగంటి సునీతకు ఆల్రెడీ చాలా సర్వేలు పాజిటివ్ వచ్చినాయి, ఆమెనే గెలవబోతున్నది, ఆమెకు వేరే ఆప్షన్ లేదు, ఆల్రెడీ గ్రౌండ్లో ఉన్నారు వాళ్ళు. బీఆర్ఎస్ పార్టీ స్టార్టింగ్లోనే టికెట్ అనౌన్స్ చేసినారు, తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సిట్టింగ్ సీట్ అది అని చెప్పి రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి సునీత ఆల్రెడీ గ్రౌండ్లో ఉన్నారు, గట్టిగా ఆమె తిరిగేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అయితే కాంగ్రెస్ ఇప్పటిదాకా టికెట్ కేటాయించలేదు. రేవంత్ రెడ్డి ఏమో సర్వేలన్నీ మా దిక్కే ఉన్నాయి, మేమే గెలుస్తున్నాం, మేమే పెద్ద ఇది అదని చెప్పి మాట్లాడుతున్నాడు. నువ్వు క్యాండిడేట్ని ఫైనల్ చేయకంటే ముందు అన్ని సర్వేలు మా దిక్కే ఉన్నాయి, మేమే గెలవబోతున్నాం, మాదే అధికారం అని చెప్పి ఎట్లా చెప్తావు?
ఇది పబ్లిక్కి సంబంధించినటువంటి వర్షన్ కూడా. అయితే రేవంత్ రెడ్డి ఎంతమంది పేర్లు లిస్టులో పంపించిండు ఢిల్లీకి అనేది మనం మాట్లాడుకునే ప్రయత్నం చేస్తే దాదాపు 4-5 పేర్లు, దాంట్లో ఒక పేరు రిజెక్ట్ అయింది. అదేందనేది ఒకసారి మనం చాలా క్లియర్ కట్గా చూస్తే కాంగ్రెస్ అధిష్టానానికి నవీన్ యాదవ్, బొంతు రామ్మోహన్, సిఎన్ రెడ్డి పేర్లు సిఫార్సు చేసిరు. దాదాపు 3 పేర్లు పంపించే కార్యక్రమం చేసిరు. దాదాపు 5 పేర్లు పంపిస్తే దాంట్లో 3 పేర్లు కీలకంగా వచ్చినాయి. జూబ్లీ హిల్స్ బరిలో నుండి సీనియర్ నేత అంజన్ కుమార్ యాదవ్ అవుట్. అంజన్ కుమార్ యాదవ్ని మొత్తానికి ఎగ్జిట్ చేసినటువంటి పరిస్థితి. ఈరోజు సాయంత్రానికి మాక్సిమం ఢిల్లీ హైకమాండ్ కాంగ్రెస్కి సంబంధించినటువంటి అభ్యర్థిని ఖరారు చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. దీంట్లో కంజర్ల విజయలక్ష్మి అనేటటువంటి ఆమె పేరు కూడా వచ్చింది. ఆమె కూడా గ్రౌండ్లో తిరుగుతూ ఉన్నారు, బలంగా గ్రౌండ్లో ఉన్నారు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ నుండి ఆమెకు టికెట్ రాకపోతే ఇండిపెండెంట్గా కూడా ఆమె పోటీ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఒకవేళ ఆమె కనుక పోటీ చేస్తే మహిళలకు సంబంధించినటువంటి ఓట్లు చీలకపోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఇటు మాగంటి సునీత గారు ఉన్నారు, మహిళా లీడరు కాబట్టి ఆమెకు సీట్ ఇచ్చినారు కాబట్టి, I mean ticket ఇచ్చినారు కాబట్టి, సో ఇక్కడ నుండి కూడా కాంగ్రెస్ నుండి మహిళ ఉంటేనే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ ఆమె పేరు కూడా ఢిల్లీ హైకమాండ్కి పంపించినారు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. అయితే కాంగ్రెస్ హైకమాండ్ మాత్రం ఇద్దరు పేర్లను కొంత వెరిఫై చేస్తూ ఉన్నారట. ఒక పేరు వచ్చేసి నవీన్ యాదవ్కి సంబంధించినటువంటి పేరు, తర్వాత బొంతు రామ్మోహన్కి సంబంధించినటువంటి పేర్లు. ఈ రెండు పేర్లను కొంత వెరిఫై చేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారట. ఈ ఇద్దరికి టికెట్ ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఎవరు గట్టిగా ఉన్నటువంటి వ్యక్తులు, డబ్బులు ఎవరు ఖర్చు పెట్టుకోగలుగుతారు, ఎలక్షన్ అట్లీస్ట్ ఎలక్షన్స్కి క్యాంపెయినింగ్ అయినా ఎలక్షన్కి సంబంధించినటువంటి ఖర్చులైనా ఎవరు పెట్టుకోగలుగుతారు, ఎట్లా ఉంది కథ అని చెప్పి కొంత వెరిఫై చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వాస్తవానికి రేవంత్ అన్న, మీనాక్షి నటరాజన్ మంత్రులే ఫైనలైజ్ చేయాలి టికెట్ మొత్తం, ఎవరు అభ్యర్థి ఏం కథ అనేది వీళ్ళే ప్రకటించాలి. కానీ వీళ్ళు ప్రకటించలేకపోయారు. వీళ్ళు ప్రకటించకపోయేసరికి హైకమాండ్కు కోపం వచ్చి రేవంత్ రెడ్డి పైన సీరియస్ అయ్యి, ఇక మీతోని కాదు కానీ ఒక లిస్టు పంపుర్రి, మేమే ఫైనలైజ్ చేస్తాము, మేమే చెప్తామని చెప్పి 5 మందితో కూడినటువంటి పేర్లను తీసుకున్నారు. ఆ 5 మందిలో సీనియర్కి సంబంధించినటువంటి అంజన్ కుమార్ యాదవ్ మొత్తానికి ఎగ్జిట్ చేసినారు. దాదాపు నలుగురు పేర్లు ఇప్పుడు కీలకంగా బరిలో ఉన్నటువంటి పరిస్థితి. కంజర్ల విజయలక్ష్మి పేరు ఒకటైతే, నవీన్ యాదవ్ పేరు, బొంతు రామ్మోహన్ పేరు, సిఎన్ రెడ్డి పేర్లు, దాదాపు నలుగురు పేర్లు ఇప్పుడు కనబడతా ఉన్నాయి. దీంట్లో సిఎన్ రెడ్డి, తర్వాత బొంతు రామ్మోహన్, తర్వాత నవీన్ యాదవ్, ఈ ముగ్గురులో ఎవరికైనా ఒక్కళ్ళకు టికెట్లు వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన వ్యవహారంలో మ్యాక్సిమం సుమారు ఒక 60% నవీన్ యాదవ్కు అవకాశం ఉంటే 40% బొంతు రామ్మోహన్కు అవకాశం ఉండేటటువంటి ఉంది. తర్వాత ఒక 10-15% మ్యాక్సిమం సిఎన్ రెడ్డి పేరు కూడా కొంత వినబడుతున్నటువంటి పరిస్థితి. ఈ ముగ్గుట్లో కొంత నవీన్ యాదవ్కి ఎడ్జ్ కనబడతా ఉన్నది. పేరుకు సంబంధించిన అంశంలో నవీన్ యాదవ్నే కన్ఫర్మ్ చేయవచ్చు. బీసీకి ఇస్తేనే బాగుంటుంది, ఒక బీసీ బిడ్డకు మేము టికెట్ ఇచ్చినామని చెప్పి కాంగ్రెస్ చెప్పుకునేటటువంటి కార్యక్రమం కూడా చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు బీసీల రిజర్వేషన్ వస్తూ ఉంది, బీసీలకు సంబంధించినటువంటి అంశం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తున్న నేపథ్యంలో బీసీకే మా హైకమాండ్ టికెట్ ఇచ్చిందని చెప్పి వీళ్ళు కూడా చెప్పుకునేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. కాబట్టి మొత్తానికి హైకమాండ్ ఇప్పుడు రంగంలోకి దిగినారు. ఢిల్లీ హైకమాండ్ ఇప్పుడు టికెట్ ఫైనలైజ్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు.
రేవంత్ రెడ్డికి ఛాన్స్ ఇచ్చిర్రు. దాదాపు నెల రోజుల నుండి రేవంత్ అన్న చెప్తాడు, మేమే గెలుస్తున్నాం, మేమే చేయబోతున్నాం, మొత్తం మాదే, మొత్తం మాదే, అన్ని సర్వేలు మా వైపే ఉన్నాయి అని చెప్పి రకరకాలుగా మాట్లాడిండు. అభ్యర్థినే ఇప్పటిదాకా ఖరారు చేయలే, రకరకాలుగా ముచ్చట పెట్టిండు. హైకమాండ్ ఏమని తిట్టిరట తెలుసా రేవంత్ అన్నను? రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి నిర్లక్ష్యం వల్ల మనం చాలా కోల్పోయినాం అన్నారట హైకమాండ్. ఇది నిజమైనటువంటి మాటేనట కొంతమంది మాట్లాడుతున్నటువంటి వ్యవహారం. రేవంత్ రెడ్డి పార్లమెంట్ ఎన్నికలలో రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ టాస్క్ ఇచ్చిండు. సుమారు ఒక 14 సీట్ల నుండి 12 సీట్లనే గెలవాలని చెప్పి రాహుల్ గాంధీ చెప్పిండు. రేవంత్ అన్న 12 సీట్లు హైకమాండ్ టార్గెట్ ఇస్తే రేవంత్ అన్న 14 సీట్లు టార్గెట్ పెట్టుకున్నాడు. సీన్ కట్ చేస్తే 8 సీట్లకే పరిమితం అయిపోయింది. హైకమాండ్ అప్పుడు ఏం చెప్పారంటే, మీరు లేట్గా అభ్యర్థులను ప్రకటించడం వల్లనే ఈ లోపం జరిగింది. అసలు రేవంత్ అన్న అభ్యర్థిని ప్రకటించకపోతే హైకమాండ్ రంగంలోకి దిగిరు. అంత హైకమాండే చూసుకుంటలేరు. హైకమాండ్ రేవంత్ అన్న కూడా కొన్ని బాధ్యతలు అప్పగించారు, మీనాక్షి నటరాజన్కి కొన్ని బాధ్యతలు అప్పగించారు. ఆ టికెట్లు ఏందో మీరే చూసుకోరు, అదంతా మీరే చేయరు అని చెప్పి చెప్పారు. అప్పుడు రేవంత్ అన్న అట్లీస్ట్ మీనాక్షి నటరాజన్ తోటన్నా డిస్కస్ చేసి మేడం వీళ్ళకి టికెట్ ఇస్తే బాగుంటుందని చెప్పాలి. ఏం చెప్పలే అన్న, అన్న సైలెన్స్ మూడ్లో ఉన్నాడు. ఇక మీతోని కాదని చెప్పి మీరు ప్రతిసారి అభ్యర్థులను లేట్గానే ప్రకటిస్తారు. మీరు అభ్యర్థులను లేట్గా ప్రకటించడం వల్ల ఆ ఇతర పార్టీలు గెలుస్తున్నాయి, మనం ఓడిపోతున్నాం అనేటటువంటి ఆలోచనతోటి హైకమాండ్ రంగంలోకి దిగి షెడ్యూల్ కూడా వచ్చింది, రేపో మాపో ఎలక్షన్స్ కూడా జరుగుతాయి, ఇంకా లేట్ అయితే ఇబ్బంది పడతామనే ఆలోచనతోటి లిస్టు పంపిర్రి అని చెప్పి హైకమాండ్ ఇప్పుడు లిస్టు ఫైనలైజ్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మాక్సిమం నవీన్ యాదవ్కు సంబంధించినటువంటి పేరు ఫైనలైజ్ కావచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కానీ రేవంత్ రెడ్డి పైన సీరియస్ అయ్యారట. వెంటనే రేవంత్ అన్న లిస్టు పంపించే కార్యక్రమం చేసిండు. ఈరోజు సాయంత్రానికి అధిష్టానం నుండి ఒక లెటర్ వస్తుంది. ఈరోజు సాయంత్రం అన్న రేపు పొద్దుగాలన్నా ఆ లెటర్లో కాంగ్రెస్ అభ్యర్థికి సంబంధించినటువంటి పేరు కన్ఫామ్ అయ్యేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది.